జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. టాలీవుడ్లో ఓ కొత్త రికార్డును కూడా క్రియేట్ చేసింది రెండు వేల ఇరవై నాలుగులో. హనుమాన్ మూవీ థియేటర్లో ఇప్పటికీ అదే రేంజ్లో దూసుకెళ్తోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా సంక్రాంతికి రికార్డ్స్తో కలెక్షన్లు రాబట్టింది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపోయారు. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తొలి వారం కంటే రెండో వారం, మూడో వారం మరింత పెరుగుతూ వచ్చింది. తెలుగుతోనే పాటు నార్త్లో కూడా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. ఇరవై నాలుగో రోజు చిత్ర వసూళ్లు ఎలా ఉన్నాయి? ఇరవై ఐదో రోజు హనుమాన్ మూవీ ఎంత తీసుకురానుంది? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం క్రియేట్ చేస్తోంది. ఈ చిత్రం పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల వసూళ్లు చేసింది. ఈ విషయాన్ని సినిమా యూనిట్ అధికారికంగా ప్రకటించింది. అది వచ్చిన తర్వాత మరో కొత్త రికార్డు, పదిహేను రోజుల్లో రెండు వందల యాభై కోట్లు వసూలు చేసింది. ఇక నలభై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ చిత్రం రెండు వందల యాభై కోట్లు వసూలు చేయడంతో ఇండస్ట్రీ అవాక్కైంది. పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు రాబట్టింది. హిందీలో ఈ సినిమా చక్కటి వసూళ్లు రాబడుతోంది. హనుమాన్ హిందీ వెర్షన్ డెబ్బై రెండు కోట్లకు పైగా వసూళ్లు వచ్చినట్టు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ అనలిస్టులు కూడా భావిస్తూ ఉన్నారు. ఈ సినిమా ఇరవై ఒకటో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ఇరవై రెండో రోజు ఐదు కోట్ల రూపాయలు, ఇరవై మూడో రోజు నాలుగు కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే వీకెండ్ ఇరవై నాలుగో రోజు నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. మొత్తంగా మూడు వారాలు దాటి ఇరవై నాలుగో రోజు చూసుకుంటే రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల ప్రపంచవ్యాప్తంగా వసూళ్ల మార్కును అందుకుంది. మరో రెండు రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయల వరకు వసూళ్లు చేరుకునే అవకాశం ఉందంటున్నారు. ఇరవై ఐదో రోజు సినిమాకి దాదాపు నాలుగు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇక ఆక్యుపెన్సీ కూడా ముప్పై రెండు శాతం వరకు కనిపిస్తోంది. ఫిబ్రవరిలో రెండు సినిమాలు మాత్రమే రానున్నాయి. ఈ సమయంలో ఆక్యుపెన్సీ కూడా క్రమంగా ఇలాగే నిలబడే అవకాశం ఉందని, మార్చి వరకు ఈ సినిమా కొన్ని థియేటర్లు ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.